సహయజ్ఞాః ప్రజాః సృష్ట్వా పురోవాచ ప్రజాపతిః అనేన ప్రసవిష్యద్వామేషవో అస్త్విష్ట కామదుక్కు. పరమేశ్వరుడు సృష్టి నొనర్చునప్పుడు ప్రథమమున మానవులను సృజించునప్పుడే యజ్ఞభావముతో వారిని సృష్టించి ఉన్నాడు. వారికి వేదము మూలమున యజ్ఞమునర్చి అభివృద్ధి నందుడు, కోరికలను తీర్చుకొనుడు, ఇది మీకు కామధేను వంటిది అని ఉపదేశించి ఉన్నాడు. ఈ విధంగా పరమేశ్వరుడు ప్రాణిహిత భావనతో సృష్టి నొనర్చి ఉన్నాడు. ఇట్టి పరోపకార భావనకు జన్మనొసంగుటయే స్వర్గారంభమున యజ్ఞమునుత్పన్నము చేయుటని ఎంచవలెను. సృష్టి ఆదిలోనే ఈ యజ్ఞము మనుష్యులను మానవులు అందరినీ పుట్టించాడు. అటువంటి యజ్ఞాన్ని కొంతమంది గురువులు అనబడే వాళ్ళు, ఆచార్యులు అనబడే వాళ్ళు మొత్తము నాశనం చేసి ఈ ఒక్క లోకానికి దరిద్రం పట్టించారు అంటే ఇక వాళ్ళు ఎవరెవరో చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఈ ప్రకరణమున లోకహితమును సంపాదించు యజ్ఞమునే యజ్ఞమని వర్ణించి ఉన్నాడు. ప్రాణులకన్నింటికీ హితమును నర్చు దేవయజ్ఞము ఈ ప్రకరణమున ఉదాహరణముగా గ్రహించుటయే చే ఈ భావము స్పష్టమగుచున్నది. దేవాన్ భావయతానేన తే దేవా భావయంతునః పరస్పరం భావయంతః శ్రేయః పరమ వ్యాప్స్యతః. అనగా మానవులారా, యజ్ఞములతో మీరు దేవతలను సంస్కరింపుడు. యజ్ఞములు చేసి దేవతలను పూజించాలన్నమాట. ఊరికే యజ్ఞము అంటే పూజ అంటే పూలు పుష్పాలన్నీ వేయడం కాదు. అప్పుడు ఆ దేవతలు మిమ్ములను ఆదరింతురు, మిమ్ములను ఆరోగ్యవంతులను చేయుదురు. ఇట్లు దేవతలు మానవులు మీరు పరస్పరము సంస్కరించుకొనుచు ఆదర సత్కారములను పొందుచు పరమ శ్రేయస్సును అనుభవింతురుగాక అని వేదమూలమున ఈశ్వరుడు మానవులకు ఉపదేశించినాడని భావం. మానవులలో విద్వాంసుల, జ్ఞానులు, ధార్మికులు అయిన వారు దేవతలనబడదురు. దేవతలంటే ఎవరో కాదు, తెలిసినటువంటి విద్వాంసులు, జ్ఞానులు, ధార్మికులైన వారందరూ దేవతలే. విద్వాగంసో వై దేవాహ అని శతపథ బ్రాహ్మణము వ్యాఖ్యానించినది. వైదిక శబ్దములను నిర్వచించుచు యాస్క మహర్షి దేవః కస్మాత్, దేవుడు దేవత అననేలా అని ప్రశ్నించుకొని దేవో దానాద్వా ద్యోతనాద్వా దీపనాద్వా అధ ద్యూస్థానాద్వా, దానము చేయుట, ప్రకాశించుట, ప్రకాశింప చేయుట, ద్యూస్థానమున ఉండుట అను గుణములు గల భూమ్యాది పంచభూతములు, సూర్యచంద్రులు, విద్యుత్తు మున్నగు పదార్థములు శాస్త్రములందు దేవతలని వ్యవహరింపబడునను. కావుననే భూమిర్దేవత అగ్నిర్దేవత మున్నగు వాక్యములు వేదములందు చూడనగును. ఇవన్నీ దేవతలే. దేవతలంటే పైన ఎవరో కిరీటాలు గదలు తీసుకొని ఉంటారు, లేకపోతే ఆ పాన్పు మీద పనుకొని ఉంటాడు విష్ణు, లేకపోతే ఈశ్వరుడు ఎండికొండల్లో తపస్సు చేసుకుంటా ఉంటాడు. ఈ మాటలన్నీ కల్పనలు చేసి మానవులు తయారు చేశారు. ఈ యొక్క భూమ్యాది పంచభూతముల వలన సూర్యాది గోళముల వలనను ప్రాణులకు కావలసినటువంటి అన్నవస్త్రాదులు, ప్రకాశము, వేడి, జీవనోపయుక్తములకు పదార్థములన్నీ లభించుచుండును. కావున అవి అన్నీ దేవతలే. ఈ దివ్య పదార్థములన్నిటినీ మానవులు నిరంతరం ఉపయోగించుకొని అపవిత్రము చేయుదురు. జలమును త్రాగి మూత్రముగను, అన్నమును తిని మలముగను చేయుట ఎల్లలెరిగినదే. ప్రాణవాయువును ప్రతి క్షణము గ్రహించి దానిని కలుషితం చేసి విడుచుచుందుము. ఈ పదార్థములన్నీ ప్రాణుల జీవితమునకు ఆధారములు. కానీ ప్రాణులు వానిని అపవిత్రమునర్చును. ఈ అపవిత్ర పదార్థములను ప్రాణులు మరలా ఉపయోగించిన అవి హానికారకములగును. కావున వాని పవిత్రము చేసుకొని వాడుకొనవలయును. పవిత్రము చేసుకొనవలసిన బాధ్యత మానవ ప్రాణులకే ఉన్నది. అగ్నియందు నెయ్యి ఓషధులు ఆహుతిగా నుంచి చేయు యజ్ఞము వలన అపవిత్రమైన వాయుజలాదులు పరిశుద్ధములు పుష్టికరములు అగును. పరిశుద్ధ వాయు జలాదులను ఉపయోగించుకొని ప్రాణులు ఆరోగ్యమును పొందును, పరిపుష్టములగును. అగ్నియందు ఆహుతి యొనర్చు పదార్థములు వ్యర్థములగునని పామరులకు తోచును. కానీ పదార్థ విద్యను ఎరిగిన వారికి అవి వ్యర్థములు కావు. కాకపోగా సూక్ష్మములయి వాయువునందు చేరి ఆ వాయువును ఆఘ్రాణించు అసంఖ్య ప్రాణుల శరీరములందు ప్రవేశించి ఆరోగ్యమును బలమును చేకూర్చునని బోధపడును. ఈ విషయమును బాగుగా ఎరిగిన వారగుట వలన మహర్షులు వేద మంత్రార్థ ద్రష్టలు యజ్ఞ ప్రక్రియలను ఏర్పరచి వాని యందు ఘృతము ఓషధులు మున్నగు ఉత్తమ పదార్థములను ఆహుతి చేయుడని బోధించియున్నారు. ఘృతము అంటే నెయ్యి, ఓషధులు అంటే మూలికలు, హవన ద్రవ్యం. ఈ విధంగా వస్తువులను విభజించి సూక్ష్మములను చేసి వాయువునందు చేర్చేటువంటి శక్తి ఒక్క అగ్నికే కలదు, ఇతర ఏ పదార్థానికి లేదు. అందుకే శాస్త్రాలు అగ్ని పూజను చెయ్యండి అని చెబుతున్నాయి.
కాబట్టి అగ్నికి మాత్రమే భేదక శక్తి ఉన్నది. విభజించి ఆ పదార్థాలను సూక్ష్మములను చేసి వాయునందు చేర్చి అగ్నికే ఆ శక్తి కలదు, ఇతర పదార్థములకు లేదు. కావుననే మహర్షులు అగ్నిర్వై దేవానాం ముఖం, అగ్నియే దేవతలకు నోరు అని అన్నారు. నోటి అందుంచిన వస్తువు శరీరమునందంతటను చేరును కదా. అగ్నిలో 4 ఎండిన మిరపకాయలు వేసి చూడు, ఇది ఉదాహరణ. వెంటనే సమీపం ఉన్న వారికెల్లలు తుమ్ములు వచ్చును కదా. కారణమేమి? అగ్నిలో వేసిన మిరపకాయలు సూక్ష్మ రూపమున వాయునందు చేరి ఆ వాయువును ఆగ్రాణించిన వారికి తుమ్ములు వచ్చినట్లు చేయును. అట్లే అగ్ని దగ్ధ వస్తువులు సూక్ష్మ రూపమున అంతటను వ్యాపించును. అంటే అది కారము కాబట్టి ఆ ఘాటు లేపుతాయి. కానీ సూక్ష్మమైనటువంటి చప్పిడి ఔషధాలన్నీ కూడా మంచిని పంచి అంతటా కూడా పంచుతాయి. ఇది మనకు గమనించకపోవచ్చు, మిరపకాయలైతే బాగా గమనించుతామని ఈ ఉదాహరణ. ఈ ప్రక్రియనంతటినీ బాగుగా నెరింగిన వాడగుట వలన కృష్ణుడు అర్జునునకు పై శ్లోకమునందు దేవతలను మనుజులు భావించుట వలన ఆ మనుజులు దేవతలు భావించుననియు పరస్పర భావన వలన మిక్కిలి శ్రేయస్సు కలుగుననియు వేదార్థమును పురస్కరించుకొని ఇట్లు బోధించియున్నాడు. ఈ అది పాఠకులు బాగా గుర్తించునుగాక. ఇష్టాన్ భోగాన్ హివో దేవా దాస్యంతే యజ్ఞ భావితాః తైర్దత్తాన ప్రదాయైభ్యో యో భుంక్తే స్తేన ఏవ సహ. అనగా యజ్ఞం వలన భావింప సంస్కరింపబడిన భూమ్యాది దేవతలు మానవులకిష్టములగు భోగములనిచ్చును. కావున ఆ దేవతలచే ఇయ్యబడిన పదార్థములను వానికి అర్పింపక భుజించుట మానవులకు శ్రేయస్కరము కాదు. అట్లు భుజించున వారు దొంగతనమునర్చిన వాడగును. యజ్ఞశిష్టాశినః సంతో ముచ్యంతే సర్వ కిల్బిషైః భుంజతే తేత్వగం పాపాయే పచంత్యాత్మకారణాత్. దేవతల నుండి తమకు లభించిన పదార్థములలో మేలైన ఘృతము, నెయ్యి, ఓషధులు, ధాన్యములు మున్నగు వానిని అగ్నిముఖమున ఆ దేవతలకర్పించి తదుపరి మిగిలిన పదార్థములను యజ్ఞశేషమును దాని భుజించువారు పాపముల నుండి ముక్తులగుదురు. అట్లు చేయక తమ యుదర పోషణకే వంటకముల నొనర్చువారు పాపమును భుజించిన వారగుదురు. పశువులు, పక్షులు, క్రిములు, కీటకములు అన్నీ తమ ఉదర పోషణములకే నింపుకొని ఆత్మపోషణ చేసుకొనుచునే ఉండును. మానవుడు కూడా స్వార్జితముతో తన ఉదరమునే నింపుకొని ఇతర ప్రాణుల పోషణార్థము స్వార్జితమున కొంతయైనను ఉపయోగింపని పక్షమున అతడు దొంగ కాక మరి ఏమవును? సజ్జనుడు ఎట్లవుతాడు?
అన్నాద్ భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవః యజ్ఞాద్ భవతి పర్జన్యో యజ్ఞ కర్మ సముద్భవః. ప్రాణుల ఆహారము అన్నము వలన బ్రతుకును. కావుననే అన్నం వై ప్రాణినాం ప్రాణాహ, అన్నమే ప్రాణులకు ప్రాణములు అని శిష్టులందరూ అంటే తెలిసిన వాళ్ళు పండితులు చెప్తారు. ఆహారము ఎప్పుడైతే ఆకలి బాగా ఉండునో అంతవరకు ఆయువు క్షీణించదట. ఎందుకంటే అన్నము ఆహారము బాగా తింటున్నారు కాబట్టి. ధాన్యాదులు మేఘము వర్షించుట వలన ఉత్పన్నములగును. నిత్యము మానవులు యజ్ఞము చేయుట వలన మేఘములు సకాలమున ఏర్పడి సంభవించును. అట్టి యజ్ఞము కర్మనునర్చుట వలన సంపన్నమగును. ఆ యజ్ఞము కర్మ చేయుట వలనే సంపన్నమగును. కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యము యజ్ఞే ప్రతిష్ఠితం. యజ్ఞాది కర్మములు వేద విహితములు. మానవులు యజ్ఞాదులను నర్చి ఇష్టములను సాధింపగలుగుదురని వేదములందు ఉపదేశింపబడినది. వేదములు నిత్యమైన పరబ్రహ్మచే అగ్ని, వాయువు, రవి, అంగిరసుడు అను పవిత్రాంతఃకరణులైన మహర్షులకు భాషింపచేయబడినవి. కావున యజ్ఞాది వేద విహిత శుభకార్యములందు వేదమునకు జ్ఞానమునకు అంత ముఖ్యమైనటువంటి మాన్యత వసగబడుచున్నది. వేదబోధిత విధులను అనుసరించి యజ్ఞాది కర్మలునర్పబడుచున్నవని భావము వేదములో చెప్పబడింది. కాబట్టి ఈ యజ్ఞములు అందరూ ఈ విధంగా చెయ్యాలని చెప్పబడుచున్నది. ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతి హయః అఘాయురింద్రియారామో మోహం పార్థ సజీవతి. అర్జున, లోకచక్రమిట్లు నడుపబడుచున్నది. కర్తవ్య కర్మలను నొనర్పకున్న ప్రాణుల జీవితము సుఖమయము కాజాలదు. అంటే కర్తవ్యం చేయవలసినటువంటి కర్మలు చేయకున్నా ప్రాణులు ఎప్పుడు కూడా సుఖమయముగా జీవించలేవు. మానవులు వేద విధులను అనుసరించి కర్తవ్య కర్మలు ఆచరింపక ఇంద్రియలోలురై జీవితము గడుపు ఎడల వారి జీవితము వ్యర్థమగును, జీవిత ఫలములను పొందజాలరని భావం. ఇంతటితో ఈ కర్మయోగం అనేటువంటి షష్టాధ్యాయము సమాప్తము.